దైవజనుడు సమర్పణరావు గారు, యానం, కాకినాడ దగ్గర యానం. ఆయన ఒక 5 సంవత్సరాల క్రితము, 4 సంవత్సరాల క్రితము ఈ ఈస్ట్ గోదావరిలో నేను అడుగు పెట్టడానికి మొట్టమొదటి అవకాశం ఇచ్చినటువంటి దైవజనులు. నేను ఎక్కడో పల్లెటూరులో, తెలంగాణలో, అలా ఈ ఏరియాలో ఆంధ్రాలో నాకు అడుగు పెట్టడం ఇష్టం లేదు. తెలంగాణలో సువార్త లేదు కాబట్టి ఆ పల్లెటూరులో నేను సేవ చేసుకుంటుండగా దైవజనుడు ఒకసారి అక్కడ వాళ్ళ బ్రదర్ దగ్గరికి వచ్చి పరిచయం అయ్యారు. అప్పుడు ఏదో మాటల్లో ఏదో వాక్యం మాట్లాడుతుండగా దైవజనుడు తన సంఘానికి పిలిచారు, అనేక సభలకు పిలిచారు. నాకు ఒక ప్లాట్ఫామ్, వాక్యం చెప్పడానికి ఒక ప్లాట్ఫామ్ని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన ద్వారా ఏర్పాటు చేసి ఉన్నారు. నాకు అపోస్తుల యొక్క పిలుపు కలిగినటువంటి దైవజనుడు, ఒక నాకు తండ్రి, ఒక స్పిరిచువల్ ఫాదర్గా, ఒక అన్నగా, ఒక స్నేహితుడిగా ఎప్పుడు నాతో ఉండే అన్న, మంచి దీనత్వము కలిగినటువంటి వాడు. ఆయన నుంచి అనేక విషయాలు నేను నేర్చుకున్నాను. నా స్పిరిచువల్ లైఫ్లో అనేక విషయాలు దైవదాసు నుంచి నేర్చుకున్నాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఎక్కడ మీటింగ్ పెట్టినా, ప్రభు దర్శనం ప్రకారం మీటింగ్ పెట్టినా, ఎక్కడికి వెళ్ళినా మేమిద్దరము కలిసి దేవుని రాజ్యాన్ని కట్టడానికి కృప చూపిస్తున్నారు ప్రభు. కాబట్టి ఈ ప్రాముఖ్యమైన సమయాన్ని దైవజనులు సమర్పణ రావు గారికి సమర్పిస్తున్నాను నేను యేసుక్రీస్తు నామములో.